హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఉగాది పండుగ ఏ రోజు జరుపుకోవాలి, ఉగాది పండుగని ఎందుకు జరుపుకోవాలి, ఉగాది పండుగ అంటే ఏమిటనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఒకరోజు బ్రహ్మదేవుడు సృష్టిని ఆ రోజు ప్రారంభించాడు కాబట్టి అందుకని ఆ రోజుని ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది అనేది పేరు అనేది ఎలా వచ్చిందంటే యుగ ఆది నుండి ఉగాదిగా మారి ఉగాది అని పేరు అనేది వచ్చిందండి. ఇది ఏ రోజు వస్తుంది అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాదిగా మనం జరుపుకుంటాము. ఈ చైత్రశుద్ధ పాడ్యమి చాలా ప్రాముఖ్యమైనదండి. ఆ రోజు పురాణాల్లో కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఈ చైత్రశుద్ధ పాడ్యమికి ఉన్నది. చైత్రమాసంలో తొలి రోజున పవిత్రమైన రోజుగా ఆనాటి ప్రజలు భావించేవారు. అందుకని ఈ పండుగని ఆ తొలి రోజుని ఉగాదిగా మనం జరుపుకుంటాము. మనమే కాదండి, మహారాష్ట్ర వాళ్ళు, కేరళ, పంజాబ్, అస్సాం వాళ్ళు కూడా ఈ ఉగాది పండుగనైతే జరుపుకుంటారు. కానీ రకరకాల రోజుల్లో రకరకాల మాసాల్లో జరుపుకుంటారండి. మనమై మనమైతే చంద్రమానానికి అనుసరించి మనం ఈ పండుగను జరుపుకుంటామండి. వాళ్ళు రకరకాలుగా జరుపుకుంటారు. ఉగాది పండుగ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదో తేదీన మంగళవారం రోజు అయితే వచ్చిందండి. ఎనిమిదో తేదీ కల్లా శ్రీ శోభకృతనామ సంవత్సరం వెళ్ళిపోతుంది. శ్రీ క్రోధనామ సంవత్సరం ఉగాదిగా తొమ్మిదో తేదీ అయితే వచ్చింది, ప్రారంభం అవుతుందండి. సూర్యోదయానికంటే ముందు ప్రతి ఒక్కరు అనేది నిద్రలేసి నల్ల నువ్వుల నూనెతో తలస్నానం అనేది చేయడం వల్ల మనకు మంచి ఫలితాలు అనేటివి జరుగుతాయండి. ఈ సంవత్సరం అంతా ఇలా తలస్నానం చేస్తే మనకు శని దోషాలన్నీ కూడా పోతాయి. ఈ నీళ్ళల్లో తలస్నానం చేసేటప్పుడు మనం వాడుకునే నీళ్ళల్లో కొంచెం పసుపు కానీ తులసాకులు కానీ వేసుకొని చేస్తే ఇంకా మంచిదండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు ఉంటుంది, శని దోషాలు కూడా పోతాయి. తర్వాత కొత్త బట్టలు అనేది ధరించాలి. కొత్త బట్టలు ధరించేటప్పుడు నల్ల బట్టలు అనేది వేసుకోకూడదండి, ఇంకే కలర్లు అయినా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ నుదుటినైతే బొట్టు అనేది పెట్టుకోవాలండి. ఇలా మనం బొట్టు అనేది నుదుటిని ధరించడం వల్ల మనకు మంచిది జరుగుతుంది. ఫస్ట్ మొట్టమొదటైతే అన్ని విఘ్నాలని తొలగించే విఘ్నేశ్వరుడు కాబట్టి వినాయకుడిని అయితే పూజ చేయాలి. ఆ తర్వాత మీకు ఇష్టమైన కులదైవాన్ని కానీ మీకు ఇష్టమైన దేవుణ్ణి కానీ మీరు పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం ఉగాది పండుగను అయితే జరుపుకోవచ్చండి. ఇదే విధంగా మనం ఇల్లునంతా నీట్గా శుభ్రంగా కడుక్కొని ముగ్గులు పెట్టుకోవాలి. ఇలా మనం ఇంటి ముందర ముగ్గులు అనేది పెట్టుకొని గడపకి గుమ్మానికి అంతటికి బొట్లు పెట్టుకొని గుమ్మానికి తోరణాలు అనేది కట్టుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఆనందంగా దేనికి లోటు అనేది లేకుండా మనం ఉంటామండి. అందుకని ఈ విధంగా అయితే మన ఇంటిని అయితే అలంకరించుకోవాలి. ఇప్పుడు మనము ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకోవాలి. ఈ ఉగాది పచ్చడి చేదు, తీపి, పులుపు, ఒగరు, ఉప్పు, కారంతో కలిసి ఉంటుంది కదండి. ఈ ఆరు రుచులతో ఉగాది పచ్చడిని అయితే తయారు చేసుకోవాలి.
చేదుకు వచ్చేసి ఏపాకు అండి, తీపికి వచ్చేసి బెల్లము, పులుపుకి వచ్చేసి చింతపండు, ఒగరికి వచ్చేసి మామిడికాయ పిందెలు, ఉప్పు, కారం అండి. కారం వచ్చి మిరియాలు వేసుకుంటే ఇంకా మంచిది. ఈ విధంగా వేప పూత ఇట్లాగా అన్నిటినీ తీసుకొని మనం ఉగాదికి అయితే పచ్చడిని అయితే తయారు చేసుకొని ఉగాది రోజు తినడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు మనకు సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుందనేది మనకు పంచాంగ శ్రవణం అనేది మనకు వస్తుంది టీవీల్లో కానీ ఎక్కడైనా. ప్రతి ఒక్కరూ ఈ పంచాంగ శ్రవణం అనేది వినండి, చాలా మంచి జరుగుతుందండి. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల గురించి ఈ ఐదుటిని గురించి తెలిపేదే పంచాంగం, పంచాంగ శ్రవణం అంటారు. ఇది పెద్దవారైన పండితులు మనకు ఈ పంచాంగం అనేది ఆ రోజు తెలియజేస్తారండి. ప్రతి ఒక్కరూ ఈ పంచాంగం అనేది వినడం వల్ల ఆ పెద్ద పండితుల నోట మన పంచాంగం వింటే మనకు మంచి జరుగుతుంది. ఈ విధంగా అయితే మీరు కూడా ఉగాదిని అయితే జరుపుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. ఈ ఉగాది మీకు ఆనందాలు తీసుకోవాలని కోరుకుంటూ మీ Kavya Telugu creation తరఫున ఉగాది శుభాకాంక్షలు అండి.